ఆ వ్యక్తి యేసు ప్రభును చేర్చుకున్నప్పుడు జక్క ఇంటిలోకి మరి పరలోక రాజ్యము వచ్చినట్లుగా, జక్క ఇంట్లోకి దేవుని రాజ్యం వచ్చినట్లుగా దేవుని సమాధానాన్ని చూడగలిగాడు, దేవుని సంతోషాన్ని చూడగలిగాడు. ఆ ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. అంతకుముందు ఆ వ్యక్తి ధనవంతుడే కానీ ఏ రోజు సమాధానం లేదు. ఆ వ్యక్తి అంతకుముందు ఐశ్వర్యవంతుడే కానీ ఏ రోజు సంతోషం లేదు. ప్రజలందరి చేత తృణీకరించబడి ఆ ఇల్లంతా కూడా ఎలా ఉందంటే, ఆ జక్క ఇల్లు ఎలా ఉందంటే నరకములా ఉంది. కానీ ఎప్పుడైతే యేసు ప్రభును తన జీవితంలోనికి, తన ఇంటిలోనికి యేసు ప్రభు వచ్చాడో ఆ ఇల్లు పరలోక సంతోషంతో నిండిపోయిందో. పరలోకము భూమి మీదకి దిగి రావాలంటే, పరలోకం నీ ఇంటిలోకి రావాలంటే, పరలోక రాజ్యం నీ జీవితంలోకి రావాలంటే నువ్వు యేసు ప్రభువుని నీ హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. ఆయన చిత్తానికి సమర్పించుకున్నప్పుడు నీ కుటుంబము నీవు పరలోక సంతోషాన్ని, పరలోక ఆనందాన్ని అనుభవించగలుగుతావు, పొందుకోగలుగుతావు అని తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభు ఎవరి జీవితంలో అయితే ఉండడో ఆ వ్యక్తి కానీ, యేసు ప్రభువు ఎవరి కుటుంబంలో అయితే ఉండడో ఆ కుటుంబం నరకముగా ఉంటుంది. కాబట్టి నీ ఇంటిలో యేసు ప్రభువు ప్రవేశించాలి. నీ హృదయంలోనికి యేసు ప్రభువును ఆహ్వానించు, నీ ప్రాంతంలోనికి యేసు ప్రభువును ఆహ్వానించు. అప్పుడు అది పరలోక పట్టణముగా సమాధానము, సంతోషముతో ఆ ప్రాంతం, ఆ ప్రజలు జీవించగలుగుతారు. కాబట్టి ఈరోజు నీ కుటుంబం నరకములా ఉందా? నీ కుటుంబం ఎప్పుడు చూసినా సనుగడా? నీ కుటుంబంలో ఎప్పుడు చూసినా గొడవలా? నీ కుటుంబంలో ఎప్పుడు చూసినట్టు ఎప్పుడు చూసినా అసమాధానమా? దానికి గల కారణం ఏంటంటే అపవాది పని, చీకటి ప్రభావము. అయితే ఎప్పుడైతే యేసు ప్రభు నీ జీవితంలోనికి వస్తాడో, ఎప్పుడైతే యేసు ప్రభు నీ కుటుంబంలోకి వస్తాడో, అప్పుడు ఆ ఇల్లు, ఆ యొక్క కుటుంబం, ఆ వ్యక్తి సమాధానంతో నింపబడతాడు. యేసు ప్రభు మతాన్ని స్థాపించడానికి రాలేదు, కానీ సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. యేసు ప్రభు ఆయన నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు, పరలోక రాజ్యం ఇవ్వడానికి వచ్చాడు, మరి దేవుని రాజ్యం నీకు ఇవ్వడానికి వచ్చాడు. కాబట్టి ఆయన ఎవరో తెలుసా? రాజు అయి ఉన్నాడు. కాబట్టి నీ ఇల్లు ఎంత సుందరంగా ఉన్నా, నీ ఇల్లు రాజభవనంగా ఉన్నా, నీ ఇల్లు ఇంద్రభవనంలో ఉన్నా, యేసు ప్రభు లేకపోతే అది ఒక నరకపు కోపంలా ఉంటుంది. కాబట్టి ఈరోజు నీ హృదయంలోనికి యేసు ప్రభును ప్రతిష్ఠించుకో, నీ కుటుంబంలోనికి యేసు ప్రభును ఆహ్వానించు. పరలోక సంతోషము, పరలోక ఆనందాన్ని పొందుకోగలుగుతావని తెలియజేస్తే కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. God bless you.